ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతి మాతయే నమః. వెంకటేశ హరి. వేయి నామాల ఓ వెంకటేశ, వేయి నామాల ఓ వెంకటేశ, వెలుగు చూపించు గరుడాద్రివాస. వేయి నామాల ఓ వెంకటేశ, వెలుగు చూపించు గరుడాద్రివాస. వేయి నామాల ఓ వెంకటేశ. విరబూయు నీ తోట నవమల్లికాలు, విరబూయు నీ తోట నవమల్లికాలు, వినిపించు నీ చోట నవరాగమాలికలు. విరబూయు నీ తోట నవమల్లికాలు, వినిపించు నీ చోట నవరాగమాలికలు. సరికొత్త వెలుగుతో నీ దివ్య రూపము. హరి. సరికొత్త వెలుగుతో నీ దివ్య రూపము. కనులార కాంచగా వచ్చినామయ్యా, కనులార కాంచగా వచ్చినామయ్యా. వేయి నామాల ఓ వెంకటేశ, వెలుగు చూపించు గరుడాద్రివాస. వేయి నామాల ఓ వెంకటేశ. కమనీయ రూపమున కమనీయ రూపమున కనులుగా మందిరాన కొలుకుతున్నావయ్యా. కమనీయ రూపమున కనులుగా మందిరాన కొలుకుతున్నావయ్యా. నిన్ను కోరి వచ్చిన నీ భక్త జనులను హరి, నిన్ను కోరి వచ్చిన నీ భక్త జనులను కరుణించి కాపాడు ఓ వెంకటేశ, కరుణించి కాపాడు ఓ వెంకటేశ. వేయి నామాల ఓ వెంకటేశ, వెలుగు చూపించు గరుడాద్రివాస. వేయి నామాల ఓ వెంకటేశ, వేయి నామాల ఓ వెంకటేశ, వేయి నామాల ఓ వెంకటేశ. గోవింద హరి జయ గోపాల హరి, గోవింద హరి జయ జయ గోపాల హరి, గోవింద హరి జయ జయ గోపాల హరి జయ జయ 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 గోవింద హరి జయ జయ గోపాల హరి జయ గోవింద హరి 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 జయ.
శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. నీదు నామ సంకీర్తన సేతుమయ్య రామచంద్ర. నీదు నామ సంకీర్తన సేతుమయ్య రామచంద్ర. సేవింతును మనసారగా, సేవింతును మనసారగా శ్రీరామచంద్ర. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. సకల భువన సకల భువన పరిపాలక, సకల సుజన పరిపోషక. సకల భువన పరిపాలక, సకల సుజన పరిపోషక. ఆదరింపాలు కేలరా, ఆదరింపాలు కేలర, కదలి రావ రామ. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. శరణాగత బిరుదాంకిత శరణు శరణు రామచంద్ర. శరణాగత బిరుదాంకిత శరణు శరణు రామచంద్ర. భజన భక్తులను బ్రోవగా, భజన భక్తులను బ్రోవగా, కదలి రావ రామ.
శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. నీకు నామ సంకీర్తన సేతుమయ్య రామచంద్ర. నీకు నామ సంకీర్తన సేతుమయ్య రామచంద్ర. సేవింతును మనసారగా, సేవింతును మనసారగా శ్రీరామచంద్ర. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ. శ్రిత జననుత రామచంద్ర మాం పాలయ.
ఆంజనేయ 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 గతివి నీవే, జయము శుభముల నీవయ.
ఆంజనేయ గతివి నీవే, జయము శుభముల నీవయా.
ఆంజనేయ గతివి నీవే, జయము శుభముల నీవయ.
ఆంజనేయ గతివి నీవే, జయము శుభముల నీవయా.
జయము శుభముల నీవయ.
జయము శుభముల నీవయా.
జయము శుభముల నీవయ.
జయము శుభముల నీవయా.
అమ్మ దుఃఖము బాపినావు, అయ్య బాసట నిలచినావు.
అమ్మ దుఃఖము బాపినావు, అయ్య బాసట నిలచినావు.
అమ్మ దుఃఖము బాపినావు, అయ్య బాసట నిలచినావు.
అమ్మ దుఃఖము బాపినావు, అయ్య అచట నిలచినావు.
జాతి కంటకు ప్రాణదానము చేసి సంజీవనుడవైతివి.
జాతి కంతకు ప్రాణదానము చేసి సంజీవనుడవైతివి.
జాతి కంటకు ప్రాణదానము చేసి సంజీవనుడవైతివి.
జాతి కంతకు ప్రాణదానము చేసి సంజీవనుడవైతివి.
జాతి కంటకు ప్రాణదానము చేసి సంజీవనుడవైతివి.
జాతి కంతకు ప్రాణదానము చేసి సంజీవనుడవైతివి.
జాతి కంటకు ప్రాణదానము చేసి సంజీవనుడవైతివి.
జాతి కంతకు ప్రాణదానము చేసి సంజీవనుడవైతివి.
ఆంజనేయ గతివి నీవే జయము శుభముల నీవయా.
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 శక్తిమూర్తివి నీవే అయినను దాని గరితగనైన తలపవు.
శక్తిమూర్తివి నీవే అయినను దాని గరికగనైన తలపవు.
శక్తిమూర్తివి నీవే అయినను దాని గరితగనైన తలపవు.
శక్తిమూర్తివి నీవే అయినను దాని గరికగనైన తలపవు.
దానిని తరులు కోరి పొగడితే దాని ఫలమును వారికిత్తు.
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 దానిని తరులు కోరి పొగడితే దాని ఫలమును వారికి.
దానిని తరులు కోరి పొగడితే దాని ఫలమును వారికిత్తు.
దానిని తరులు కోరి పొగడితే దాని ఫలమును వారికి.
దానిని తరులు కోరి పొగడితే దాని ఫలమును వారికి.
ఆంజనేయ గతివి నీవే జయము శుభముల నీవయా.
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 జయము శుభముల నీవయా. శుభముల నీవయా.
జయము శుభముల నీవయా.
జయము శుభముల నీవయా.
కృష్ణ కృష్ణ ఎంతని వెతికేదిరా కృష్ణ నిన్ను, ఏమని పిలిచేదిరా కృష్ణ.
ఎంతని వెతికేదిరా కృష్ణ నిన్ను, ఏమని పిలిచేదిరా కృష్ణ.
ఎంతని వెతికేదిరా. యమునా తటే విహరించెదవో బృందావనం పాలించెదవో.
యమునా తటే విహరించెదవో బృందావని పాలించెదవో.
వేదన నిండి వేసరియుంటిని.
వేదన నిండి వేసరియుంటిని.
వేదన నిండి వేసరియుంటిని.
వేదన నిండి వేసరియుంటిని.
వేగమే రారా వేణుగోపాల.
వేగమే రారా వేణుగోపాల.
వేగమే రారా వేణుగోపాల.
వేగమే రారా
గోపాల. నిని సా స స నిని సా స స నిని సా స స ని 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 the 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 గ మ గ స స స స స స స స స.
ఎంతని వెతికేదిరా కృష్ణ నిన్ను ఏమని పిలిచేదిరా కృష్ణ, ఎంతని వెతికేదిరా.
తీరని కోర్కెల తీగయు నీవై
తీరని కోర్కెల తీగయు నీవై నాకడ కొంగున కట్టి.
ఏలర ఈ చలము మాని ఏలరా,
ఏలర ఈ చలము మాని ఏలరా,
ఏలర ఈ చలము మాని ఏలరా,
ఏలర ఈ చలము మాని ఏలరా.
మాలతి లతల మాటున మూతెను,
మాలతి లతల మాటున మూతెను,
మాలతి లతల మాటున మూతెను,
మాలతి లతల మాటున మూతెను.
నిని సా స స నిని సా స స నిని సా స స ని ని the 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 గ మ గ స స స స స స స స.
ఎంతని వెతికేదిరా కృష్ణ నిన్ను ఏమని పిలిచేదిరా కృష్ణ, ఎంతని వెతికేదిరా కృష్ణ నిన్ను ఏమని పిలిచేదిరా కృష్ణ, ఎంతని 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 వెతికేదిరా.
వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
శ్రీ శ్రీనివాస శ్రిత పారిజాత కాపాడరావా కళ్యాణ రూప.
శ్రీ శ్రీనివాస శ్రిత పారిజాత కాపాడరావా కళ్యాణ రూప.
శ్రీ శ్రీనివాస. సరిగమ పాప దని సని దని సా.
సరిగమ పాప దని సని దని సా.
సరి గరి స పద ని the ప గ మ పద ని కలవాలైనా కడు పేదలైనా.
కలవారలైనా కడు పేదలైనా.
తొలగేను చింత నిను చేరినంత.
తొలగేను చింత నిను చేరినంత.
కలిమేలు స్వామి పలుకాడవేమి.
కలిమేలు స్వామి పలుకాడవేమి.
కొలిచేము మనసార శ్రీ వెంకటేశ.
కొలిచేము మనసార శ్రీ వెంకటేశ.
శ్రీ శ్రీనివాస
శ్రిత పారిజాత కాపాడరావా కళ్యాణ రూప.
శ్రీ శ్రీనివాస. సరిగమ పాప సని సని దని సా.
సరిగమ పాప దని సని దని సా.
సరి గరి స పద ని the ప గ మ పద ని గిరులందు నాడు శిలైన దేవా.
గిరులందు నాడు శిలైన దేవా.
ధరలోని పాపుల పరిమార్చరావా.
ధరలోని పాపుల పరిమార్చరావా.
కరిరాజ వరద శ్రీ గరుడ గమన.
కరిరాజ వరద శ్రీ గరుడ గమన.
పరమాత్మ నన్ను పాలించరావా.
పరమాత్మ నన్ను పాలించరావా.
శ్రీ
బాబు, మొన్న మీరు ఎక్కడనో ప్రదర్శించినారు, ఏ ఊర్లో?
మిజ్జూరు.
మిజ్జూరమ్మా? మిజ్జూరు. అయ్యా హార్మోనిస్ట్ గారు, ఆ రోజు వాళ్ళు చాలా కత్తిగా పాడినారు, ఈరోజు ఫ్రీగా పాడేస్తున్నారు. ఏం ఫాల్ట్, ఏమది కారణం?
మిజ్జూరులో తమరే జడ్జిమెంట్గా ఉన్నారు.
దగ్గర దగ్గర మైక్, మైక్, మైక్.
తమరే జడ్జిగా ఉన్నారు ఆ రోజు.
అదే, అదే గుర్తుపడతా ఉన్నారు.
ఆ రోజు 1.5 శృతిలో పాడించాను నేను. తర్వాత మీ సలహా మేరకు వీళ్ళకి 6.5 కానీ 5.5 కానీ పాడిస్తే చాలా చక్కగా ఉంటుంది అన్నారు.
ఇప్పుడు దాన్ని బాగా చక్కగా పాడుతున్నారు.
ఆ రోజు
అంతేనమ్మా?
ఆ రోజు మీరు చెప్పినట్లు ఒక 1 వీక్ మంచి ప్రాక్టీస్ చేపించి 5.5 శృతిలో
ఫ్రీగా హాయిగా పాడుతున్నారు వాళ్ళకి, ఎక్కడ ఏం లేకుండా. ఏమ్మా, అంతేనా? మీకు డిఫరెన్స్ అర్థమవుతుందా నాన్న? నువ్వెందుకమ్మా భయంగా పాడుతున్నావు? కొత్త పాటనా నాన్న?
కొత్త పాట.
ఏ రాగంలో పాడినావమ్మా?
అభోగి రాగం.
అభోగి రాగంలో పాడినావు. ఏ పాట?
రూపక తాళం.
అభోగి అని పాడేది?
భీమ్ ప్లాస్.
ఎన్నో పాట నాన్న పాడేది నువ్వమ్మా?
Second song.
Second పాట. ఏ రాగంలో పాడింది హార్మోనిస్ట్ గారు? B plus. Okay.
Bageshwari sir, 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 sorry sir, sorry. Bageshwari.
అదే, అదే, ఇక్కడ చూడండి.
లేదు సార్.
ఇక్కడ రాసిన ఒక్కసారి ఏమన్నా పొరపాటు చేయదు.
బాగేశ్వరి. అవునవును. బాగేశ్వరి.
మా సాకిలో ఫ్రీగా ఏమన్నా లేదు, నాన్న, భయపడుతున్నావు. కొత్త పాట ఉన్నట్లుంది కదా, ఇంకా సాధన చేయాలి. బాగా పాడుతున్నావు అమ్మా, బాగా పాడుతున్నావు కనుక చెప్తున్నానన్న. ఏదో వస్తుందో రాదో, వస్తుందో అనుమానం వస్తుంది, ఎక్కడికి పోదు. నేనన్నా అయ్యా తబలిస్ట్ గారు, మీరు ఎంత ముద్దుగా వాయిస్తున్నారంటే మీరు వాళ్ళ తగ్గట్టుగా ఎక్కడ ఏం లేకుండా. నాయన చంద్రకోసు ఎవరు పాడలేదమ్మా? చంద్రకోసేనమ్మా అది?
అవును సార్.
ఏ తాళం నాయన?
ఆది తాళం.
ఆది తాళం. ఇంకో పేరు ఏం పేరు అంటారు బాబు తబలిస్ట్ గారు? మైక్ దగ్గర పెట్టుకో.